ఈ పదహారో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో అతనికిని అతని ఇంటనున్న వారందరికీ దేవుని వాక్యము బోధించి రాత్రి ఆ గడిలోనే అతడు వారిని వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారును బాప్తీసం పొందిరి. మరియు అతడు వారిని ఇంటికి తోడుకుని వచ్చి భోజనము పెట్టి దే దేవుని యందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అయ్యలారా, ముప్పై వచనంలో అయ్యలారా రక్షణ పొందుటకు నేను ఏమి చేయవలను? ఇది మనందరికీ తెలిసిన విషయమే. కానీ పౌలు సీలలు చెరసాల్లో ఉన్నప్పుడు కీర్తనలు పాడి, పదహారో అధ్యాయం చాలా చాలా ప్రాముఖ్యమైనది. పౌలు గారి రెండవ మిషనరీ జర్నీలో అనవసరంగా ఎందుకు వీళ్ళు జైల్లోకి వచ్చారంటే దెయ్యాన్ని వెడలు కొట్టినందుకు, మీరు ఆ దెయ్యాన్ని పంపించేసినందుకు, ఆ దెయ్యాన్ని పారదోలినందుకు వీరిని జైల్లో పెట్టారు. పదహారో వచనంలో మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను పుతోను దెయ్యం పేరు పుతోను అనే దెయ్యం ఒక స్త్రీని ఇబ్బంది పెడుతుంది. ఆ ఆ యొక్క దెయ్యం యజమాని దెయ్యం యజమాని ఆ దెయ్యం యజమాని బయట ఆదాయం పోయింది. ఈ దెయ్యంతో వ్యాపారం చేస్తున్నాడు, ఆదాయం పోయింది. పౌలు సీలను తీసుకెళ్ళి ప్రధాన యాజకుల ముందు శిక్షించటానికి తీసుకెళ్ళి జైల్లో పెట్టాడు. జైల్లో పెడితే ఈయనే తప్పు చేయలే, తప్పు చేయకుండానే జైల్లో పెట్టారు. ఆ రాత్రి పౌలు సీలలు దేవుని సన్నిధిలో ఉన్నామని చెప్పి, అదేంటి జైల్లో ఉన్నామని చెప్పి బాధపడకుండా కీర్తనలు సంకీర్తనలు పాడి దేవుని నామాన్ని మహిమపరిచారు. అద్భుతం, ఆశ్చర్యం ఏంటంటే వీరు కీర్తనలు పాడుతున్నప్పుడు కీర్తనలు పాడుతున్నప్పుడు అది చెరసాల సంఖ్యలన్నీ విడుదల పొందాయి, చెరసాల సంఖ్యలన్నీ తెంచబడినాయి. అయితే అప్పుడు అందరూ పారిపోయారనుకుని చెరసాల నాయకుడు కత్తి తీసుకుని చచ్చిపోతున్నాడు. అప్పుడు పౌలు గారు అన్నాడు, అయ్యా నువ్వేమీ హాని చేసుకోవద్దు, మేము ఎక్కడికి పారిపోలేదు, మేమందరం ఉన్నాం ఇక్కడే, నువ్వు ఎక్కడికి పారిపోవద్దు, ఎక్కడికి హాని చేసుకోవద్దు, మేమందరం పారిపోలే, ఇక్కడే ఉన్నాం.
అయితే ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే జైలు అధికారి, చెరసాల నాయకుడు, అయ్యలారా వెంటనే ఎందుకు ఏంటని కూడా అడగల, అయ్యలారా రక్షణ పొందుటకు నేను ఏం చేయాలి? ప్రభు వాక్యం విన్న తర్వాత అతి త్వరగా యాక్సెప్ట్ చేసింది, అంగీకరించింది క్రీస్తును చెరసాల నాయకుడు. అర్థమవుతుంది మీకు? విన్న వెంటనే నపుంసకుడున్నాడు. ఏ వాక్ ఏ అధ్యాయం చదివాడు? యెషయా గ్రంథం చదువుతున్నాడు. ఆయనకి టైం పట్టింది అర్థం చేసుకోవడానికి. నేను మీకు అర్థం చేయడానికి చెబుతున్నా, చెరసాల నాయకుడికి ఏమైనా టైం పట్టిందా? అడ ఇమీడియట్గా అడిగిన ప్రశ్న అంటే, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలను? ఇది చాలా డేర్ అండ్ డాషింగ్ ప్రశ్న ఇది. ఆయన ఏం తెలుసని రక్షణ పొందుకోవడానికి అప్పుడే ఏం తెలుసని? చెరసాలలో వీళ్ళు పారిపోకుండా ఉన్నందుకు. అంటే ఈ రా అంతకుముందు రాత్రి ప్రభు మాటలు, ప్రభు పాటలు విన్నాడు. ఈరోజు అది క్రియల్లో కనబడింది. పౌలు గారి యొక్క భక్తి క్రియల్లో కనబడింది. అందుకే ఇంకేం మాట్లాడాల, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయాలి? నేను ఒక